రోజు మనం రోస్ట్ చేస్తున్నది ఏనుగుని. హే, ఏనుగంటే ఇది కాదురా.
ఇది ఏనుగు, ఇది ఏనుగు, ఇది ఏనుగు.
అవును, ఈరోజు మనం రోస్ట్ చేయబోయే వ్యక్తి మనవాడు, మంచివాడు, పిలిస్తే పలికేవాడు, దీనుడు, దయార్ధహృదయుడు, నలుగురితో కలిసిమెలిసి సాగిపోయేవాడు, సాత్వికుడు, సువార్తికుడు అన్నట్లు కనిపించే షాలేం రాజు. ఎంతో కష్టపడి సేవను ప్రారంభించి కొంతకాలానికే అడ్డదారులు వెతుక్కున్నాం. నీ మోసం, వేషం, నటనలతో నీ కోసం కోట కట్టుకున్నాం. నీ నటన వెనక దాగి ఉన్న నిజ స్వరూపాన్ని బయటికి తీసుకురావడానికే ఈ వీడియో చేశాం. షాలేం రాజు దేవుని చేత నడిపించబడుతున్నవాడు కాడు.
క్యా భయ్యా?
రోస్టింగ్ భయ్యా, రోస్టింగ్ భయ్యా, రోస్టింగ్ భయ్యా. షాలేంరాజు చర్చిలో జూ, షాలేంరాజు చర్చిలో ప్రార్థనా గదులు, షాలేంరాజు చర్చిలో పర్ణశాల పండుగలు, షాలేమన్న సభల్లో భక్తుల ఫ్లెక్సీలు, అన్న ప్రేయర్ గార్డెన్. ఐదు ఎకరాలు తీసుకొని ప్రేయర్ గార్డెన్ పెడతారంట అయ్యగారు. ఇదేమో పూణే నుండి, తమిళనాడు నుండి కాపీ. ప్రసంగాలేమో ఓఫీర్ పుస్తకాల నుండి, ఇతర ప్రసంగ పుస్తకాల్లో నుండి కాపీ. షాలేంరాజు పిట్ట కథలు, కల్పనా కథలు చెప్పవద్దని బైబిల్ చెప్తుంటే ప్రజల్ని ఆకర్షించడానికి దిగజారి వాక్యాన్ని మీరి కోతి, కుక్క, నక్క, పిల్లి అంటూ కల్పిత కథలు చెప్తున్నాడు. షాలేంరాజు, వ్యూస్, సబ్స్క్రైబర్స్ చూసి మురిసిపోకు. వాళ్ళంతా దురద చెవులు గలవారు, నువ్వేమో ఆ చెవులను గోకేవాడివని తెలుసుకో. ఎటు తిరుగుతుందో, ఏ తీరం దాటుతుందో ఎవడికీ తెలీదు. ఎలా వింటున్నారా ఈయన ప్రసంగాలు? దేవుని స్థానాన్ని కోరుకుంటున్న షాలేంరాజు. దేవుని సంఘాలలో క్రీస్తు మహిమపరచబడాలి, కానీ షాలేంరాజు సంఘంలో అంతా షాలేమన్నే. వీడియో తంబనెయిల్స్లో షాలేంరాజు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, సగం ప్లేసులో షాలేంరాజు ఫోటో, మిగతా సగంలో షాలేమన్నా, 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 షాలేమన్నా. చిన్న బిడ్డలతో షాలేమన్నా, ఏడ్చిన షాలేమన్నా, నవ్విన షాలేమన్నా. ఆఖరికి డేవిడ్ రాజు గారు చనిపోతే దాన్ని కూడా పబ్లిసిటీకి వాడుకున్నారంటే మీకన్నా దౌర్భాగ్యులు ఎవరు ఉండరు. షాలేం రాజు షోయింగ్. షాలేం రాజు ఒక షోయింగ్ రాజు. ఈ అయ్యగారు వాక్యం చెప్తుంటే వారానికో రెండు మూడు బ్యాక్గ్రౌండ్లు మారాలి. ఇంకెవ్వరూ దాటలేనంత ఎత్తుకు వెళ్ళిపోవడానికి ఎన్నో జిత్తులు వేస్తారు ఈ షోయింగ్ రాజు గారు. అందులో ఒక జిత్తే అస్తమాను ఆన్లైన్లో కనిపించడం. తోటలో షాలేమన్నా, రైల్వే స్టేషన్లో షాలేమన్నా, పూరి గుడిసెలో షాలేమన్నా, చెరువు గట్టున షాలేమన్నా. అరగంట వీడియోలో అవసరమైన విషయం రెండు నిమిషాలు కూడా ఉండదు. That's all for today guys. ఈ రోజు వీడియో వలన ఎవరైనా హర్ట్ అయితే మూవ్ రాసుకోండి, నొప్పి తగ్గుతుంది. సంఘం కోసం భారం ఉన్న వాళ్ళు మీ ఛానల్లో ఈ వీడియోని అప్లోడ్ చేయండి, షేర్ చేయండి. దొరకకపోతే మరో రోస్టింగ్ తో మీ ముందుకు వస్తాం.
అన్నా, మరి దొరికిపోతేనో?
ఇప్పుడు కెమెరా వెనక నుండి రోస్ట్ చేస్తున్నాం, దొరికితే కెమెరా ముందుకు వచ్చి రోస్ట్ చేస్తాం. రోస్టింగ్ మాత్రం కన్ఫామ్. కొటా.